No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగినటువంటి మంచి రంగులు మూడు పుంజులను అయితే మేము ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం మూడు పుంజులు ఉన్నాయి. ముందుగా ఎర్రకక్కరికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి ఎర్రకక్కెర ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా దీనికి సంబంధించిన వీడియో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. రెండో కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు రసంగిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో దీని యొక్క వయసు అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దీనికి సంబంధించిన వీడియో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మూడో కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళే ముందు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకుందాం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌట భీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కూడా కొంచెం ఎక్కువగానే ఇస్తారు. మూడో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఎర్ర అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర అబ్రాసు, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో దీని యొక్క వయసు అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడు కోళ్ళు కలిపి చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పుంజులు కలిపి పదివేల నాలుగు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మూడు కలిపి టెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. వీడియో టైటిల్లో బ్రదర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.